ఉన్నాను. షకీల్ అన్న నాయకత్వం, షకీల్ అన్న నాయకత్వం, అన్న షకీల్ అన్న నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
पहले तेलुगु में बात कर ले।
तीस तारीख को आप तमाम को घरों से निकलकर कतार में ठहर कर दो नंबर पर कार का निशान है, बटन दबाना है।
हमको हम तमाम लोगों को बहुत बड़ा नुकसान उठाना पड़ेगा। फिर सौ साल तक तुमको शकील भाई का नाम सुनने के लिए तरसना पड़ेगा। आप तमाम से मेरी गुजारिश है, मेरी माँ और बहनों, खवातीनों, एक ऐसी गलती मत करना नौजवान। నాలుగు వందల గ్యాస్ సిలిండర్ కి కాపాడదాం, తాం గుర్తు కోటేద్దాం. జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you. రైతు బంధుని కాపాడదాం, కళ్యాణ లక్ష్మిని కాపాడదాం, షాదీ ముబారక్ ని కాపాడదాం, రైతు బీమాని కాపాడదాం.
ఆడవారు వెళ్ళాలి దయచేసి, లేకపోతే మగవారు పక్కకండి, లేడీస్ ముందుకు వెళ్ళిపోండి. మెల్లగా మెల్లగా వెళ్ళాలి, మెల్లగా వెళ్ళాలి. పింజర్ గంగారాం గారు
नौजवानों, बुजुर्गों, दोस्तों से गुजारिश कर रहा हूं, मैं जमीन पे चलने वाला इंसान हूं। बोधन में पैदा हुआ, बोधन में बड़ा हुआ, यहाँ रंजल बेस में मेरे दादा परदादा से मेरे रंजल बेस में पैदा हुए सोए। मैं आप तमाम से गुजारिश कर रहा हूँ, फिर हर तरीके से आप तमाम की खिदमत करने आप तमाम लोगों के बीच में हो। अगर आप लोग कोई ऐसी गलती कर देंगे बहुत बड़ा नुकसान उठाना पड़ेगा। मैं आप तमाम से हाथ जोड़ के आपके बेटे के तहत, एक भाई के तहत आपसे अदबन गुजार, तो हमको, हमारी कौम को, हम तमाम लोगों को बहुत बड़ा नुकसान उठाना पड़ेगा। फिर सौ साल तक तुमको शकील भाई का नाम सुनने के लिए तरसना पड़ेगा। आप तमाम से मेरी गुजारिश है, मेरी माँ और बहनों, खवातीनों, एक ऐसी गलती मत करना नौजवानों जिससे हमारी आने वाली नस्लों को परेशानी होगी। देखिए, ये सीआर ये केसीआर की हुकूमत भाई बंदगी की हुकूमत है। ये केसीआर की हुकूमत ये भाईचारे की हुकूमत है। हिंदू मुस्लिम भाई भाई की ये गंगा जमनी तहजीब को हमेशा दायम और कायम रखना है हमको। मेहरबानी करके हमारे पेंशनों को नहीं बंद करना है, हमारे शादी मुबारक को नहीं बंद करना है। मैं आप तमाम से वादा करता हूँ, रंजल बेस के हर घर को, जो गरीब घर है उनको तीन लाख रुपए दूंगा, ये मेरा आपसे वादा है।
आपको घर बनाने के लिए हर घर को तीन लाख रुपए मिलेंगे। ये एक मोमिन भाई का, आपके बेटे का वादा है, हर घर को ये पैसे दिए जाएंगे। అక్కా చెల్లెల్లారా, మీ అందరికీ కూడా మీ యొక్క బిడ్డగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, ప్రతి ఒక్క ఇంటికి మూడు లక్షల రూపాయలు మీరు ఇల్లు కట్టడానికి ఇచ్చే బాధ్యత నాది. మీ అందరికీ కూడా మూడు మూడు లక్షల రూపాయలు ప్రతి ఒక్క ఇంటికి ఇస్తానని కూడా మీ అందరికీ నేను చెప్తా ఉన్నా. అక్కా చెల్లె, आप तमाम से गुजारिश है, मेहरबानी करके ये जो गुलाबी पार्टी है हमारी आन बान शान है, ये कार का निशान हमारी आन बान और शान है। मेहरबानी करके आप तमाम लोग कार के निशान को वोट देके भारी अक्सरियत से आपके भाई को, आपके बेटे को, यानी మన పెన్షన్లని కాపాడదాం, రైతు బంధుని కాపాడదాం, కళ్యాణ లక్ష్మిని కాపాడదాం, షాదీ ముబారక్ ని కాపాడదాం, రైతు బీమాని కాపాడదాం, మూడు లక్షల గృహలక్ష్మిని కాపాడదాం, సన్న బియ్యాన్ని కాపాడదాం, నాలుగు వందల గ్యాస్ సిలిండర్ కి కాపాడదాం, కారు గుర్తు కోటేద్దాం. జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you. ऐसे जिताइए। आप तमाम से इंशाअल्लाह उम्मीद करता हूँ। అక్కా చెల్లెల్లారా, మనం పెన్షన్లు బంద్ కాకుండా, మన రైతు బంధు బంద్ కాకుండా, మన కరెంట్ బంద్ కాకుండా మనం కారు గుర్తు ఓటు వేసుకుందామని మీ అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ. గుర్తు అక్క మనదేం గుర్తు, చెల్లె మనదేం గుర్తు, कार के निशान को हाथ नहीं उठाए तो सुदर्शन रेड्डी बोलते भाई, कार के निशान को, कार के निशान को। జై తెలంగాణ. మనదేం గుర్తు, మనదేం గుర్తు. రెండు చేతులు జోడించి చెప్తా ఉన్నా, మన పెన్షన్లు బంద్ కావ కావద్దంటే కారు గుర్తు రావాలా, మన కళ్యాణ లక్ష్మి బంద్ కావద్దంటే కారు గుర్తు రావాలా, మన రైతు బంధు బంద్ కావద్దంటే కారు గుర్తు రావాలా, మన సౌభాగ్య లక్ష్మి బంద్ కావద్దంటే కారు గుర్తు రావాలా, మన కరెంట్ ఉండాలంటే కారు గుర్తు రావాలా, గర్భిణీ మహిళల పైసలు ఉండాలంటే కారు గుర్తు రావాలా. వేరే గుర్తు కోటేస్తే అన్నీ కూడా ఖతం అవుతాయి. పైసలు అందరు పంచితే అందరి దగ్గర తీసుకోండి, కానీ మన జీవితం మాత్రం కారు గుర్తుతోనే ఉంది. మన గులాబీ పార్టీ, మన ఇంటి పార్టీ, మన తెలంగాణ పార్టీ, మన కేసీఆర్. మన కేసీఆర్ని కాపాడుకోవాలా, మన హక్కులని కాపాడు. ఒక ఉర్దూలో చెప్తా, మీరు లొల్లి పెట్టకపోతే. అక్క ఉర్దూలో చెప్పాలి ఒక రెండు మాటలు. సరే. तमाम खवातीन, तमाम माँ बहनों को, नौजवान बच्चों, बुजुर्गों को, सबको मेरा अस्सलाम वालेकुम। आप तमाम से मेरी अदबन गुजारिश है, देखिए।
ఇల్లు తాకట్టు పెట్టి వడ్డీ మీద పైసలు తీసుకొచ్చి డెలివరీ చేపిస్తుండే. కానీ కేసీఆర్ వచ్చినాక కారు గుర్తు కోటేసినాక చక్కగా అంబులెన్స్ ఇంటికి వస్తుంది. మీరు గర్భిణీ మహిళ ఉంటే పదమూడు వేల రూపాయలు పౌష్టిక ఆహారం తినడానికి ఇస్తా ఉంది. మళ్ళా ఆరోగ్యమైన బిడ్డ పుట్టాలా, తల్లి మంచిగా తినాలా అన్నమని పదమూడు వేలు ఇస్తున్నాం. మళ్ళా హాస్పిటల్ తీసుకుపోయి రూపాయి ఖర్చు లేకుండా డెలివరీ చేపించి సొంత తండ్రి కూడా ఇవ్వలేని విధంగా పద పదిహేను వేల రూపాయలది కేసీఆర్ కిట్ ఇచ్చి అంబులెన్స్లో మళ్ళా ఇంటికి తల్లిని కొడుకుని ఇంటి దాకా దింపి వస్తుంది. ఇంతకుముందు జరిగిందా అమ్మాయిది? జరగలే. అనేక సంక్షేమ పథకాలు. ఒంటరి మహిళలు ఉన్నారు. మనం ఏం చెప్తుండే, ఏ పాపం ఒంటరి మహిళ ఉన్నది, ఆమెకి ఏమైనా సాయం చేయాలని జాలి చూపిస్తుండే. ఒంటరి మహిళకి ఎవరైనా పట్టించుకున్నారా? ఎవ్వరు పట్టించుకోలే గతంలో. మనం వాళ్ళకి రెండు వేల రూపాయలు ఇస్తున్నాం పెన్షన్. ఇప్పుడు మీ అందరికీ ఒకటి చెప్తా ఉన్నా వినండి, ఒక ముచ్చటేస్తే మీ రెండు వేల రూపాయల పెన్షన్ ఐదు వేలు చేస్తాం, ఐదు వేలు ఇస్తాం. అలాగే అలాగే ఎవరికైతే పెన్షన్లు వస్తలేదు, ఎవరికైతే పెన్షన్ వస్తలేవు వాళ్ళకి అందరికీ కూడా ప్రతి ఒక్క ఆడబిడ్డకి సౌభాగ్య లక్ష్మి కింద మూడు వేల రూపాయలు అదనపు పెన్షన్లు ఇస్తాం. బీడీ కార్మికులకు ఎవరికైతే పెన్షన్ రాలే వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తాం. రేషన్ షాప్లో ఏదైతే దొడ్డు బియ్యాలు ఇస్తున్నామో మళ్ళీ మీ అందరికీ కూడా సన్న బియ్యాలు ఇస్తాం. అలాగే అలాగే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ లొల్లి రోజు లొల్లి ఉంటుంది ఇంట్లో. ఆమె ఏం చేస్తా తల్లి, అన్నం చేసి ఆయనకి పిల్లలకు వంట చేసి తినిపిస్తుంది. గ్యాస్ అయిపోతే ఇక భయంతో కొట్లాట ఏడగొడతాడో ఏమవుతుందో అని గ్యాస్ సిలిండర్ అని పాపం ఆమె తినదు, కానీ ఆయనకు పిల్లలకు తినిపిస్తాడు. ఆ లొల్లి బోనికి ఆ బీజేపీ పార్టీ పెట్టిన లొల్లి ఈ సామాన్ అంతా కూడా అది పన్నెండు వందలకి ఇస్తున్న గ్యాస్ సిలిండర్ ఇప్పుడు కారు గుర్తు కోటేస్తే నాలుగు వందల రూపాయలకే ఇస్తాం మీకు. రైతన్నలు చాలా మంది ఉన్నారు. రైతన్నలకు ఒక మాట చెప్తున్నా, మీ రైతు బంధు పదివేల నుంచి పదహారు వేల రూపాయలు ఇస్తాం. మీరు కరెంట్ గతంలో, ఇక ఇంకో మాట చెప్తా ముఖ్యమైన విషయం, చాలా పేద తల్లి పేద కుటుంబం ఉంటుంది. ఒక ఆయన చనిపోయింది అనుకోండి పేద కుటుంబంలో, భార్య పిల్లలు ఎటు పోవాలా, అలాని ఎవరు చూడాలా? ఒక పేద కుటుంబంలో ఒక లేబర్లో వాళ్ళ ఆయన చనిపోయిండు, చనిపోతే భార్య పిల్లలు ఏం చేసుకోవాలా, వాళ్ళకి ఏం సాయం ఉంటుంది? ఈరోజు ఎక్కడైనా ఒక తెల్ల కార్డు ఉన్న వాళ్లకు ఎవరైనా సామాన్య చావు అయితే కూడా వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున వారి కుటుంబానికి బీమాగా ఇస్తాం. అలాగే ఇంతకు ముందు రెండు వేల రెండు వేల పద్నాలుగు ముందు మన దగ్గర అసలు కరెంట్ లేకుండే, మనం బయట చబుత్ర కాడ కూర్చుంటుండే, అమ్మ కరెంట్ ఎప్పుడు వస్తుంది, రైతులు పొలాలకి పోవాలంటే మా ఆయన పొలంకి పోయి తిరిగి వస్తాడో రాడో, ఏడపాము కత్తిరిస్తుందని చాలా భయాందోళనతోనే ఉంటుండే. కానీ ఇప్పుడు ఎట్లా ఉంది కరెంట్? ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉంది. మీ పెన్షన్లు ఉండాలా, కళ్యాణ లక్ష్మి పైసలు కావాలా, గర్భిణీ మహిళల పైసలు రావాలా, సౌభాగ్య లక్ష్మి కావాలా, నాలుగు వందల గ్యాస్ సిలిండర్ కావాలా, సన్న బియ్యం కావాలా అంటే కారు గుర్తు రావాలా. కారు గుర్తుకు ఓటు వెయ్యక ఈ అన్నీ కూడా బంద్ అవుతాయి. మీకు మీ రైతు బంధు బంద్ అవుతుంది, మీ పెన్షన్లు బంద్ అవుతాయి, మీ కళ్యాణ లక్ష్మి బంద్ అవుతుంది, మీ షాదీ ముబారక్ బంద్ అవుతుంది, అన్నీ కూడా బంద్ అయిపోతుంది. మీ భూమి ఒక యాభై లక్షల కోటి రూపాయలు ఉన్న భూమి ఐదు లక్షల ఎకరం అయిపోతుంది. దయచేసి ఎవరి మాటలు కూడా వినద్దు. మనం మన పెన్షన్లు కాపాడుకోవాలా, మన కళ్యాణ లక్ష్మి కాపాడుకోవాలా, మన సౌభాగ్య లక్ష్మి కాపాడుకోవాలా, మన షాదీ ముబారక్ కాపాడుకోవాలా, ఉచిత విద్యుత్ కాపాడుకోవాలా, సన్న బియ్యం కాపాడుకోవాలా అంటే ఖచ్చితంగా కారు గుర్తు రావాలి. ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చిన అక్కా చెల్లెలకు, అన్నాదమ్ములకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. तमाम खवातीन, माँ और बहनों को, बुजुर्गों, दोस्तों को, सबको मेरा अस्सलाम वालेकुम। అక్కా చెల్లెలారా, ఈరోజు ఎలక్షన్ ఉన్నదంటే మీరు ఆషామాషిగా తీసుకోవద్దు. చాలామంది పార్టీలు వస్తాయి, అనేక మాటలు మాట్లాడతారు. ఏదైతే మన పెన్షన్లు బంద్ కావద్దు, మన సాగునీరు బంద్ కావద్దు, రైతు బంధు బంద్ కావద్దు, మన కరెంటు బంద్ కావద్దు, మన కళ్యాణ లక్ష్మి బంద్ కావద్దు, మన గర్భిణీ మహిళల పైసలు బంద్ కావద్దు, ఇవన్నీ కూడా బంద్ కావ కావద్దు అంటే కారు గుర్తు ఖచ్చితంగా రావాల్సిందే. అక్కా చెల్లెలారా, మీ అందరికీ ఒక మాట చెప్తా. రెండు.
అందరు చేతులు లేపండి. చేతులు లేపకపోతే సుదర్శన్ రెడ్డి అంటారు. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. అక్క మన ఏం గుర్తు? ఆ చెల్లె మన ఏం గుర్తు? కారు గుర్తుకే. జై తెలంగాణ!
అరవై సంవత్సరాలు చేయి గుర్తు ఓటేసినాం. ఓటేస్తే మనకి ఎంత పెన్షన్ ఇచ్చిండ్రు అప్పుడు? రెండు వందలు ఇచ్చిండ్రు, రెండు వందల రూపాయలు. రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణలో తెలంగాణలో ఏం జరిగిందంటే రెండు వేల పద్నాలుగు ముందు మనకు ఉంటే ఇంట్లోకి వెళ్ళి పిల్లలు ఎలగొట్టేస్తుండే, వెళ్ళిపోమని, కోడలు వచ్చింది కోడలు ఎలగొట్టేస్తుండే. కానీ ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చినాక ఏమైంది, ఇరవై ఎనిమిది తారీఖుకి మళ్ళా కొడుకు వస్తాడు. శుభాకాంక్షలు ధన్యవాదాలు చెప్పడం జరిగింది. ఇప్పుడే కాల్ వచ్చింది, మీ అందరికీ శుభాకాంక్షలు చెప్పిండు. అలాగే అక్కా చెల్లెళ్ళారా, దయచేసి నా మాట వినండి. అక్క ఇంతకు ముందు గర్భిణీ మహిళలు మన సర్కార్ దవాఖానాకు పోవాలంటే వద్దురా బాబు సర్కార్ దవాఖానా, మేము ప్రైవేట్ దవాఖానాలో డెలివరీ చేపిస్తామని చెప్తుండే. ప్రైవేట్ దవాఖానాలు డెలివరీ చేయాలంటే ఇన్ని పైసలు కావాలి.
आमिर साहब अभी दो मिनट में अपने सामने रूबरू हो जाएंगे।
మాటలు వింటే మీరు టోటల్గా మోసపోతారు. మీకు దండం పెట్టి రెండు చేతులు జోడించి నేను చెప్తా ఉన్నా, వీళ్ళ మాటలు వినకండి. మన కేసీఆర్ మన తెలంగాణ రాష్ట్రానికి రక్షణ. కేసీఆర్ని హలో నిశాన్ కో కార్ కే నిశాన్ కో జై తెలంగాణ. మనదేం గుర్తు, మనదేం గుర్తు, మన పెన్షన్లని కాపాడదాం.